హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఏంటి లక్ష్మి డే టైంలో కూడా స్వెటర్ వేసుకున్నావు అని అంటారా? తప్పదండి, ఇక్కడ చలి అలా ఉంటుందన్నమాట. యూపీలో వింటర్ చలి మామూలుగా ఉండదండి. మన సైడ్ ఏంటంటే మార్నింగ్ టైంలో లేదంటే ఈవినింగ్ నైట్ టైంలో చలి ఉంటుంది. డే టైంలో ఎవరు కూడా స్వెటర్ వేసుకోరు, డే టైంలో కొంచెం వేడిగానే ఉంటుంది కాబట్టి. బట్ ఇక్కడ ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ స్వెటర్ ఉండాల్సిందే. ఇక్కడ ఇంకా మార్నింగ్ టైంలో ఎండ వస్తుంది కాబట్టి పర్వాలేదండి. సో లేదంటే అంటే ఈ మంత్ వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి కాళ్ళకి సాక్స్లు ఉంటాయి ట్వంటీ ఫోర్ అవర్స్. ఇంకా పిల్లలు లాంటి వాళ్ళకైతే ఇంకా చేతికి గ్లౌజులు ఇవన్నీ కూడా వేసుకోవాలి. చేతుల్లోంచి కాళ్ళలోంచి విపరీతమైన చలి వచ్చేస్తూ ఉంటుందండి. మేమేంటంటే ఇంకా కిచెన్లో అవి పనులు ఉంటాయి కాబట్టి చేతికి గ్లౌజులు అవి వేసుకోం, నైట్ పడుకుంటున్నప్పుడు వేసుకుంటాం. కానీ ఇంకా పిల్లలు లాంటి వాళ్ళకైతే చేతులకి కాళ్ళకి ఇంకా ఫుల్ ప్యాక్ అయిపోతాం అనమాట, అంత చలి ఉంటుంది. ఇంకా ఈ మంత్ కొంచెం పర్వాలేదండి, సో కొంచెం ఎండ అవి వస్తున్నాయి అనమాట. ఇంకా జనవరి ఆ మంత్లో కొంచెం ఎక్కువ చలి ఉంటుందన్నమాట. సో మార్నింగ్ టైంలో ఎండ కూడా సరిగా రాదు, ఆ టైంలో ఇంకా చాలా సఫర్ అవుతాము. సరే, ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే నేను యూపీ అంటే ఆంధ్ర నుంచి యూపీ వచ్చిన ప్రతిసారి ఆంధ్ర నుంచి ఏం తెచ్చుకున్నాను అనేది చూపిస్తూ ఉంటాను కదండి. ఆంధ్ర నుంచి నేను ఏం తెచ్చుకుంటాను అనేది మీలో చాలా మందికి తెలుసు కదండి. అంటే మ్యాండేటరీగా కొన్ని వస్తువులు అయితే తెచ్చుకుంటూ ఉంటాను. నేను ఎవ్రీ టైం వీడియో అప్లోడ్ చేస్తున్నప్పుడు అయ్యో లక్ష్మి ఇవి తెచ్చుకోలేదేంటి అండి అని అడుగుతూ ఉంటారనమాట. భలే హ్యాపీ అనిపిస్తుందండి నాకు. నేను ఆంధ్ర నుంచి ఏం తెచ్చుకుంటాను, మ్యాండేటరీగా కొన్ని వస్తువులు తెచ్చుకుంటాను కదండి ఇక్కడ దొరకనివి, అవి ఏంటి అనేది మీలో చాలా మందికి తెలుసు కదా. ఆ వస్తువుల్లో మెయిన్ ఏంటంటే ఇడ్లీ రవ్వ, అలాగే మినపప్పు, అవి రెండు కూడా కంపల్సరీ తెచ్చుకుంటాను కదా. సో వాటితో పాటుగా ఇంకా ఈసారి నేను చాలా వస్తువులే తెచ్చుకున్నానండి. ఎందుకంటే అర్జున్ ఉన్నారు కదా నాతో పాటు. ఇంకా ఆయన ఏమన్నారంటే, జనవరిలో ఒకవేళ నాకు కుదురుతుందో కుదరదో రావటం, నువ్వైతే వెళ్తావు కదా, పిల్లలతో సరుకులన్నీ ఒకేసారి తెచ్చుకోలేవు, ఏం కావాలన్నా ఇప్పుడే తీసుకువెళ్ళిపోదాం అని అన్నారనమాట. సో నేను వద్దన్నా సరే కొన్ని అర్జున్ కొన్ని ఎక్కువ వస్తువులే తీసుకొచ్చేసారనమాట. బెల్లం వచ్చిన ప్రతిసారి బెల్లం కూడా తెచ్చుకుంటాను కదండి, ఎందుకంటే ఇక్కడ బెల్లం అస్సలు బాగోదనమాట. అందుకని ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు కంపల్సరీ బెల్లం కూడా తెచ్చుకుంటాను. రెండు కేజీలు బెల్లం అయితే తీసుకొచ్చాను. చింతపండు చింతపండు కూడా ఇక్కడ అస్సలు బాగోదండి. అంటే కొంచెం ఏదో డస్ట్ అవి ఉన్నట్టు అస్సలు బాగోదన్నమాట ఇక్కడ చింతపండు. క్లీన్ చేసుకోవాలి, ఒకవేళ తెచ్చుకుంటే కనుక చాలా మంచిగా క్లీన్ చేసుకోవాలి. అంత ఓపిక లేక నేను చింతపండు కూడా వచ్చేటప్పుడే ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడే తెచ్చుకుంటానండి. ఎప్పుడు కూడా ఇక్కడ చింతపండు నేను యూస్ చేయను. స్టార్టింగ్లో ఎప్పుడో ఒకసారి తీసుకొచ్చాను, ఇంక అప్పటి నుంచి ఎప్పుడు ఇక్కడ చింతపండు తెచ్చుకోలేదు. ఇంకా రైస్ రవ్వ అండి, అంటే వరి నూక అనమాట. ఉప్మా చేసుకుంటాము కదా, ఉప్పుడు రవ్వ అంటారు కదా, అదనమాట. అదొక కేజీ అయితే తెచ్చుకున్నాను. కేజీ కాదు, రెండు కేజీలు తీసుకొచ్చాను. ఇక్కడ రవ్వ అసలు దొరకదనమాట. ఇడ్లీ రవ్వ కానీ రైస్ రవ్వ కానీ అటువంటివి ఇక్కడ ఏం దొరకవు. ఎందుకంటే వీళ్ళు ఎవరు కూడా రైస్తో రైస్కి బేస్డ్ రైస్ బేస్డ్ టిఫిన్స్ ఏమి చేసుకోరు కాబట్టి అటువంటివి దొరకవు. ఇంకా బొబ్బర్లు తెచ్చుకున్నానండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా బొబ్బర్లు తీసుకొచ్చాను అనమాట. మా పిల్లలు మంచిగా తింటున్నారు. ఇవి ఉడకపెట్టి లేదంటే వీటితో దోశలు వేసిన వడలు వేసుకుంటారు. కానీ నేను ఆయిల్ ఫుడ్ ఆయిల్ అంటే వడలు అంటే ఆయిల్ కొంచెం ఎక్కువ డీప్ ఫ్రై చేయాలి కదండి, అందుకని ఎక్కువగా నేను దోశలు వేస్తున్నప్పుడు దోశల్లో అలాగే ఇవి నానబెట్టేసి బాయిల్ చేసి రైస్లో రైస్ లాగా ప్రిపేర్ చేస్తున్నాను. అట్లా పిల్లలు ఇష్టంగా తింటున్నారు. బొబ్బర్లు కూడా తీసుకొచ్చాను. అయితే లాస్ట్ టైం నేను తీసుకొచ్చిన బొబ్బర్లు ఇలా లేవండి. లాస్ట్లో మీకు చూపిస్తాను అవి ఎలా ఉన్నాయి ఇవి ఎలా ఉన్నాయి అని. ఇవి అలసందలు అని ఉన్నాయి. అలసందలు బొబ్బర్లు అన్న ఒకటేనా లేదంటే ఇవి ఇవి అవి సెపరేటా అనేది మీరే చెప్పాలి నాకు. ఇంకా ఉప్మా రవ్వ కూడా తెచ్చుకున్నానండి. బన్సీ రవ్వ, ఇది గోధుమ రవ్వ అనమాట. ఈ ఉప్మా రవ్వ కూడా ఇక్కడ దొరకదండి. అంటే పెద్ద పెద్ద పలుకులు ఉంటాయి, అది ఉప్మా చేసినా అంత బాగోదన్నమాట. మన సైడ్ ఉన్నట్టు ఇట్లా చిన్నగా ఉండదు, అంటే రవ్వ చిన్నగా ఉండదు అనమాట. పెద్ద పెద్ద పలుకులు ఉంటాయి, నాకు నచ్చదండి. అందుకని ఈ ఉప్మా రవ్వ కూడా నేను ఎక్కువగా ఆంధ్ర నుంచే తెచ్చుకుంటాను. అయిపోతే కనుక బుక్ చేసుకుంటాను అనమాట ఆన్లైన్లో. ఇంకా మినప్పప్పు మినప్పప్పు కూడా ఫైవ్ కేజెస్ తెచ్చేసారనమాట. ఫైవ్ కేజెస్ తీసుకున్నారు. నేను అసలు మినప్పప్పు ఇవన్నీ కూడా ఇన్ని వద్దు అని చెప్పానండి ఈసారి. ఎందుకంటే వింటర్లో ఇక్కడ ఇడ్లీ దోశలు ఒకవేళ ప్రిపేర్ చేసుకున్నా కూడా బ్యాటరు ఫెర్మెంట్ అవ్వదండి. టూ డేస్ బయట పెట్టేసినా సరే బ్యాటర్ సరిగా ఫర్మెంట్ అవ్వదు, టేస్ట్ ఉండవు అనమాట. ఇడ్లీ దోశ ఇటువంటి బ్రేక్ఫాస్ట్ చేసుకున్నా కూడా టేస్ట్ ఉండవు. అందుకని నేను ఏం చెప్పానంటే ఒక రెండేసి కేజీలు అలా తీసుకువెళ్దాము, ఎక్కువ ఇంకా ఇడ్లీ దోశలు చేసుకున్నా కూడా టేస్ట్ ఉండవు కదా, రైస్ ఐటమ్స్ లాంటివి చేసుకుందాం, ఉప్మా రవ్వ ఇవి ఎక్కువగా తీసుకెళ్దాం అన్నాను. అర్జున్ ఏంటంటే ఇంకా సర్లే నెక్స్ట్ మంత్ నువ్వు వచ్చినా కూడా, అంటే జనవరి మంత్లో ఆయనకి లీవ్ ఇస్తారో లేదో అని డౌట్ అనమాట. అందుకని నెక్స్ట్ మంత్ నువ్వు తీసుకురావన అంటే జనవరిలో నువ్వు వెళ్ళినప్పుడు తీసుకురాని అవసరం లేదు కదా, ఇప్పుడే తీసేసుకో అని అన్నారనమాట. ఇంకా అందుకని మినప్పప్పు ఫైవ్ కేజెస్, ఇడ్లీ రవ్వ ఒక ఫైవ్ కేజెస్ ఇట్లా తెచ్చే తీసుకున్నాము.
ఈసారి నేను మినప గుళ్ళు తీసుకున్నానండి. ఎప్పుడు కూడా పొట్టు మినపప్పు తెచ్చుకుంటూ ఉంటాను. అదే ఆ పప్పే బాగా ఉరుమవుతుంది, అది హెల్దీ కాబట్టి అదే తెచ్చుకుంటానండి. ఇప్పుడు ఇంక వింటర్ కాబట్టి వింటర్లో మాత్రం మినప గుళ్ళు, సాయి మినపప్పు ఇదే తెచ్చుకుంటాను అనమాట. ఎందుకంటే వింటర్లో ఇక్కడ చలి చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ మినపప్పు కడగడం అదంతా కూడా పెద్ద టాస్క్ లాగా ఉంటుంది అనమాట. నీళ్ళు కూడా చాలా చల్లగా ఐస్ వాటర్ లాగా ఉంటాయండి. సో అందుకని వింటర్లో ఎప్పుడు కూడా సాయి మినపప్పు లేదంటే మినప గుళ్ళు తెచ్చుకుంటాను అనమాట. ఇంకా మినపప్పు ఎక్కువ ఉన్నా పర్వాలేదండి, ఎందుకంటే మనం గారెలు అవి వేసుకోవచ్చు. సో అందుకని ఇంకా ఫైవ్ కేజెస్ మినపప్పు అయితే తీసుకున్నాము. ఇంకా ఈసారి అయితే చికెన్ పచ్చడి, అత్తమ్మ చికెన్ పచ్చడి పెట్టించారు పిల్లలకి. అలాగే మేము రొయ్యల పచ్చడి బయట తీసుకున్నామండి. రొయ్యల పచ్చడి కూడా పెట్టిస్తాము అని అన్నారు, కానీ ఇంకా రొయ్యల పచ్చడి బయట నుంచి తీసుకొచ్చేసారు. ఇంకా అత్తమ్మ మాకు అరిసెలు అయితే ప్రిపేర్ చేసి ఇచ్చారు. ఈ అరిసెలు ప్రిపేర్ చేస్తున్నప్పుడు కూడా వ్లాగ్ అప్లోడ్ చేశాను కదండి. మా వాళ్ళందరూ అరిసెలు చేయడంలో నిపుణులు అనమాట. చూసారా, ఇప్పటికీ కూడా క్రిస్పీగా కరకరలాడుతున్నాయి. మామూలుగా అరిసెలు కొంతమంది చేస్తే మెత్తబడిపోతాయి కదండి టూ డేస్కే. మా వాళ్ళు చేసిన అరిసెలు టెన్ ఫిఫ్టీన్ డేస్ అయినా సరే చక్కగా కరకరలాడుతూ అలా ఉంటాయి అన్నమాట. అరిసెలు ఇలా కరకరలాడుతూ గట్టిగా ఉంటేనే నాకు ఇష్టం. నేనేంటంటే కొన్ని అరిసెల్లో మంచిగా నువ్వులు వేయించుకుని చేయించుకున్నాను అనమాట. అత్తమ్మ వాళ్ళు నువ్వులు వేయకుండా చేశారండి. అంటే బయట వాళ్ళకి ఇచ్చే అరిసెల్లో నువ్వులు వేయరు కదా, అందుకని అమ్మ వాళ్ళకి అందరికీ ఇచ్చే అరిసెలు నువ్వులు వేయలేదు. నేనైతే చక్కని మంచిగా చేయించుకున్నాను. నువ్వుల అరిసెలు అనమాట ఇవి. ఇంకా బూరెలు, ఇవి పెసరపప్పు బూరెలు అండి. లాస్ట్ వీడియోలో చూపించాను కదా, చాలా బాగుంటాయి. ఇవి ఏంటంటే నిలవ ఉంటాయి అన్నమాట ఈ పెసరపప్పు బూరెలు. ఈసారి నోములు చేసుకున్నాం కాబట్టి అత్తమ్మ బూరెలు కూడా వండిచ్చారు. కొంతమంది నువ్వులు వేసిన వస్తువులు కానీ నువ్వులు కానీ ఇటువంటివి నువ్వులతో చేసిన పిండి వంటలు తెచ్చుకోరు కదండి, ఊరు కూడా ఎవరు తీసుకువెళ్ళరు అనమాట. బట్ నాకు అటువంటి సెంటిమెంట్లు ఏమి లేవండి. నువ్వులతో నేను అరిసెలు ఇటువంటివి ఎక్కువగా నువ్వులు వేయించే చేయించుకుంటాను, అక్కడి నుంచి తెచ్చుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి నువ్వులు కూడా తెచ్చుకుంటానండి. తెలగపిండి నువ్వులు ఇటువంటివి తెచ్చుకోకూడదు అంటారు, కానీ నాకు అటువంటి సెంటిమెంట్లు లేవన్నమాట, తెచ్చుకుంటాను నేనైతే. ఇంకా ఈ సరుకులన్నీ ఆంధ్ర నుంచి తెచ్చుకోవడం ఒక ఎత్తు, తెచ్చుకున్న తర్వాత ఇవన్నీ కూడా వేటికవి సెపరేట్గా డబ్బాల్లో సర్దుకోవడం ఒక ఎత్తు కదండి. నాకు ఇదే పెద్ద పనిలాగా అనిపిస్తుంది అనమాట. తెచ్చుకోవడం ఈజీయే, వీటిని సర్దుకోవడమే కష్టం అనిపిస్తుంది.
ఇక్కడ మినపప్పు దొరుకుతుందండి ఈ మధ్య, కొంచెం మినపప్పు దొరుకుతుంది కానీ సో ఇడ్లీ రవ్వ దొరకడమే చాలా కష్టమైపోతుందండి. ఇడ్లీ రవ్వ అస్సలు దొరకట్లేదనమాట. మాకు ఇక్కడ బబీనా ఉంది కదండి, బబీనా అనే ఊరు, ఒక్కొక్కసారి నేను సంత మార్కెట్కి అయ్యి వెళ్ళి వెళ్తూ ఉంటాను కదా, ఆ ఊర్లో మాత్రమే ఈ ఇడ్లీ రవ్వ దొరుకుతుంది. అది కూడా కొన్ని షాప్స్లోనే దొరుకుతుంది. అక్కడే ఎందుకు దొరుకుతుంది అంటే అక్కడ ఆర్మీ క్యాంటీన్, ఆర్మీ ఫ్యామిలీస్ ఎక్కువ ఉంటాయండి. మన తెలుగు వాళ్ళు ఎక్కువ ఉంటారనమాట. మన తెలుగు వాళ్ళు అడుగుతారు కదండి ఇడ్లీ రవ్వ అవి కావాలని షాప్స్ వాళ్ళని, తెలుగు వాళ్ళు ఇడ్లీలు అవి చేసుకుంటారు కాబట్టి ఇంకా అక్కడ కొన్ని షాప్స్లో ఇడ్లీ రవ్వ దొరుకుతుందంటండి. ఇంక ఇడ్లీ రవ్వ కావాలి అంటే అంత దూరం వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట మేము. అక్కడ కూడా ఒక్కొక్కసారి దొరుకుతుంది, దొరకదు, అలా ఉంటదన్నమాట. ఇంక అందుకని అంత రిస్క్ ఎందుకులే అని ఇంకా ఊరు నుంచి వచ్చేటప్పుడే తెచ్చుకుంటాము. ఊరు నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకోవడం ఎందుకు లక్ష్మి, మనకి అన్నీ ఆన్లైన్లో బుక్ చేసుకుంటే అయిపోద్ది కదా, ఇప్పుడు ఇంటికి వచ్చేస్తాయి కదా డైరెక్ట్ అని అంటారేమో. అలాగే ఒకసారి మినపప్పు ఇడ్లీ రవ్వ ఆన్లైన్లో బుక్ చేసామండి. సో బుక్ చేస్తే అవి తెనాలి నుంచో ఎక్కడి నుంచో రావాలంట. అక్కడి నుంచి యూపీ రావడానికి మేము ఈ మినపప్పు తీసుకున్న కాస్ట్ కంటే కూడా ఆ ఛార్జెస్ ఎక్కువైపోయాయి అన్నమాట. సో అందుకని ఆన్లైన్లో బుక్ చేసుకున్నా కూడా మినపప్పు తెలా తెనాలి నుంచి రావాలి, అక్కడి నుంచి రావాలి అని చెప్పి కాస్ట్ ఎక్కువ తీసుకుంటున్నారండి. సో మినపప్పు కాస్ట్ కంటే కూడా కొంచెం కాస్ట్ ఈ ఛార్జెస్ అవన్నీ కూడా ఎక్కువ తీసుకుంటున్నారనమాట. సో అందుకని ఎక్కువగా ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడే తెచ్చుకుంటాను. ఒకవేళ అయిపోతే కనుక మాకు ఆఫీస్ వాళ్ళందరూ కూడా కొంచెం ఆంధ్ర వాళ్ళే కాబట్టి ఎవరు వెళ్ళినా కూడా ఆంధ్ర ఈ మినపప్పు ఇడ్లీ రవ్వ ఇటువంటివి తెచ్చిపెట్టమంటే తెచ్చి పెడతారనమాట. సో ఆ విధంగా ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడే ఇవన్నీ కూడా తెచ్చుకుంటాము. ఈసారి ఆంధ్రాలో చాలా మంచిగా టైం స్పెండ్ చేసామండి అందరితో. సో వచ్చేటప్పుడు కొంచెం అస్సలు రావాలనిపించలేదు అనమాట నాకైతే. చాలా తొందరగా డేస్ అన్నీ గడిచిపోయాయి అని అనిపించింది. ఇంకా ఎక్కువగా ఈ పూజలని ఇవన్నీ ఎక్కువగా ఫ్యామిలీ మెంబర్స్తో టైం స్పెండ్ చేసాం కదండి ఈసారి. అర్జున్ కూడా ఉన్నారు కాబట్టి సో రోజులన్నీ చాలా సందడి సందడిగా గడిచిపోయాయి. వచ్చేటప్పుడు మాత్రం చాలా అయ్యో అప్పుడే వెళ్ళిపోవాలా అని చాలా ఫీల్ అయ్యాను నేనైతే. కానీ తప్పదు కదండి, రావాల్సిందే. పిల్లలు స్కూలు చదువు తప్పదు.
మినప గుళ్ళు ఈసారి మినప గుళ్ళు అయితే తీసుకున్నానండి. మనకి పాలకొల్లులో కొత్తగా షాప్ పెట్టారు కదా, నేను అది బ్లాగ్లో చూపించాను. స్మార్ట్ బజారా షాప్ షాపింగ్ షాపింగ్ మాల్ పేరు అయితే మర్చిపోయాను, అందులో తీసుకున్నామండి. ఈ మినపప్పు రేపు పొద్దుట ఒకసారి ఎండలో వేసేసి అప్పుడు డబ్బాలో మళ్ళీ వేస్తాను. ఒకసారి ఎండలో వేసుకుంటే ఏంటంటే మనకి పురుగు అవి పట్టకుండా ఉంటాయి. అయినా ఇక్కడ వింటర్లో పురుగు పట్టే ఛాన్సే లేదండి, ఎందుకంటే అసలు ఇవి మనం ఎక్కడ పెట్టినా ఫ్రిడ్జ్లో పెట్టినట్టు ఉంటాయి అన్నమాట, చాలా చల్లగా. అసలు ఆ వింటర్లో పురుగు పట్టే ఛాన్స్ లేదు. కూరగాయలు ఏమైనా సరే బయట పెట్టేసినా సరే ఒక ఫిఫ్టీన్ డేస్ అయినా పాడవ్వండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో అలా ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఇంక ఇవన్నీ వేటికి డబ్బాల్లో అయితే సర్దుకుంటున్నాను. నా వీడియోస్లో కొన్ని వ్లాగ్స్ భలే వెళ్తాయండి. అవేంటంటే జర్నీ వ్లాగ్స్ అనమాట. నేను ఎక్కడికైనా వెళ్తున్నాను, జర్నీ చేస్తున్నాను అంటే ఆ వ్లాగ్స్ చాలా మంచిగా చూస్తారు. అలాగే village vlogs. So village vlogs అందరూ కూడా బాగా చూస్తారు ఇంట్రెస్ట్గా, మంచి మంచి కామెంట్స్ కూడా పెడుతూ ఉంటారు. అలాగే షాపింగ్ వ్లాగ్స్, నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నేను అక్కడి నుంచి ఏం తెచ్చుకున్నాను అనేది కూడా ఆ వీడియోస్ కూడా చాలా మంచిగా చూస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఈ వీడియో నేను విలేజ్ వెళ్తున్నప్పుడు ఆ జర్నీ వ్లాగ్ దగ్గర నుంచి విలేజ్ వ్లాగ్స్, ఇంకా యూ అక్కడి నుంచి ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు ఆ జర్నీ వ్లాగ్ అది కూడా మంచిగా చూస్తారు. వచ్చిన తర్వాత ఏం తెచ్చుకున్నాను అనేది చూపిస్తాను కదండి. సో ఈ వ్లాగ్ కూడా మంచిగా చూస్తారనమాట. ఇక్కడ నుంచి నెక్స్ట్ నేను పెట్టే వ్లాగ్స్ ఉంటాయి కదండి, అంటే యూపీ వ్లాగ్స్, అవి అక్కడి నుంచి ఇంకా వ్యూస్ తగ్గిపోతూ ఉంటాయి. యూపీ వ్లాగ్స్ పెద్దగా ఎవరు చూడరు, కంటెంట్ ఉన్నా సరే పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు అనమాట. అంటే నా ఛానల్లో ఫ్యామిలీ వ్లాగ్స్, ఈ విధంగా షాపింగ్ వ్లాగ్స్ ఇటువంటివి చూడడానికి ఇష్టపడే వాళ్ళు ఎక్కువ. నేను యూపీలో పెట్టే వ్లాగ్స్ పెద్దగా చూడరు. మళ్ళీ నేను ఇక్కడి నుంచి ఆంధ్ర వెళ్ళేటప్పుడు ఇంకా జర్నీ వ్లాగ్ నుంచి మళ్ళీ వ్యూస్ పెరుగుతూ ఉంటాయి అనమాట. అలా ఉంటుంది. సో ఇది ఈ వీడియో మీకు ఇష్టం కదండి, ఏం తెచ్చుకున్నాను అనేది చూడడం మీకు ఇష్టం కదా, అందుకని కొంచెం టైం తీసుకుని అయినా సరే ఏం తెచ్చుకున్నాను అనేది నేను ఎవ్రీ టైం మీకు చూపిస్తూ ఉంటాను.
ఇంకా ఈ ఉప్మా రవ్వలు ఇవన్నీ కూడా ఒక బాక్స్లో అయితే పెట్టేస్తున్నానండి. వీటిని సపరేట్గా డబ్బాల్లో అయితే పెట్టట్లేదు. ఇంక ఇవి కావాల్సినప్పుడు తీసుకుని ఇందులోంచి యూస్ చేసుకుంటాను. ఇంకా మేము వచ్చే ప్రతిసారి ఏవో ఒక పచ్చళ్ళు తెచ్చుకుంటూనే ఉంటామండి. నాన్ వెజ్ పచ్చళ్ళు కంపల్సరీ ఉంటాయన్నమాట. ఈసారి అత్తమ్మ వాళ్ళే చికెన్ పచ్చడి, రొయ్యల పచ్చడి ఇటువంటి పెట్టిచ్చేస్తారు. ఇంక ఈసారి చికెన్ పచ్చడి అత్తమ్మే పెట్టించారు, కానీ రొయ్యల పచ్చడి మాత్రం బయట నుంచి తెచ్చుకున్నామండి. సో పాలకొల్లులో తీసుకున్నాం అనమాట. పాండురంగ రొయ్యల ఆవకాయ అంట. ఇంకా టేస్ట్ చూడలేదు. మేము ఎప్పుడు వచ్చినా ఒకవేళ బయట తీసుకోవాలి అనుకుంటే కనుక భీమవరంలో తీసుకుంటామండి. భీమవరంలో నాన్ వెజ్ పచ్చళ్ళు బాగుంటాయి, ఒక షాప్ ఉంటుంది అక్కడ, అక్కడ తీసుకుంటాము. సో ఈసారి ఫస్ట్ టైం పాలకొల్లులో తీసుకున్నాం. సో టేస్ట్ చూసి ఎలా ఉంది ఏంటనేది తర్వాత వీడియోస్లో చెప్తాను. ఒకవేళ నేను చెప్పకపోతే గుర్తు చేయండి నాకు. ఇంక ఈసారి వచ్చేటప్పుడు స్వీట్స్ కూడా చాలా ఎక్కువే తెచ్చుకున్నామండి. ఇంకా వింటర్ కదా, ఏదో ఒకటి తినాలనిపిస్తుంది అనమాట ఇక్కడే, అందుకని స్వీట్స్ కూడా తెచ్చుకున్నాం. ఈ శనగపప్పు అచ్చు ఉంటుంది కదా, చాలా తెచ్చుకున్నామండి. ఆల్రెడీ అయిపోయాయి కూడా. నాకు మైసూర్ పాక్ అంటే చాలా ఇష్టం. మంచిగా రెడ్గా కాల్చిన మైసూర్ పాకు ఉంటుంది కదా, కలర్ వచ్చిన మైసూర్ పాకు, అదంటే చాలా ఇష్టం అనమాట. వచ్చేటప్పుడు మైసూర్ పాకు ముక్కలు కూడా తెచ్చుకున్నాం. ఇది కూడా ఆల్మోస్ట్ అయిపోయిందిలేండి, ట్రైన్లో వచ్చేటప్పుడే తినేసాము. ఇంకా నేను లాస్ట్ టైం బొబ్బర్లు తీసుకున్నాను కదండి, ఇవి ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడే తెచ్చుకున్నాను. ఇది మామూలు కిరాణా షాప్లో కేజీ బొబ్బర్లు కట్టండి అంటే ఇవి కట్టారండి.
ఇప్పుడు నేను తీసుకున్న బొబ్బర్లు ఇలా ఉన్నాయన్నమాట.
వైట్ కలర్లో పెద్దగా. సో ఇవి అలసందలు అని రాసుంది. అలసందలు అన్న బొబ్బర్లు అన్న ఒకటే అని అనుకుంటున్నాను. వీటికి వీటికి తేడా ఏంటి, ఇవా లేదంటే బొబ్బర్లు ఇవా అనేది నాకు తెలియదు అనమాట. అర్జున్ని అదే అడిగాను, సో ఇవి బొబ్బర్లు కాదేమో, ఒకవేళ సోయా బీన్స్ ఏమో. సోయా బీన్స్ అయితే తెలుస్తుందిలేండి, అవి బాగా రౌండ్గా ఉంటాయి. మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను, మళ్ళీ కనిపించట్లేదు కదా ప్యాకెట్లో. ఇవన్నమాట ఇవి బొబ్బర్లు. అంటే బొబ్బర్లు రెండు రకాలు ఉంటాయా నాకు తెలియదండి. అత్తమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు ఎప్పుడైనా బొబ్బరి వాళ్ళు చేసి పెడితే తినడమే కానీ నేను బొబ్బర్లు ఎక్కువగా తెచ్చుకోను. లాస్ట్ టైం నుంచి తేవడం స్టార్ట్ చేశాను అనమాట, పిల్లలు కూడా తింటున్నారు అని. సో ఇవి లాస్ట్ టైం నేను తెచ్చుకున్న బొబ్బర్లు అనమాట, కిరాణా షాప్లో ఇచ్చారు. ఇవైతే షాపింగ్ మాల్లో తీసుకున్నానండి. ఇవి అలసందలు అని రాసుంది. అలసందలు అంటే బొబ్బర్లే కదా అని తీసుకున్నాను. వీటిని బొబ్బర్లు అంటారా వీటిని అంటారా కామెంట్ చేయండి. రెండు బొబ్బర్లేనా? సో బొబ్బర్లు రకాలు ఉంటాయా అది కూడా నాకు సరిగా తెలియదు అనమాట. సో ఇదనమాట.
నేను ఇంటికి వచ్చిన తర్వాత చూశాను, బొబ్బర్లు అని తీసుకున్నాం కదా, ఇవి ఇలా ఉన్నాయేంటి, ఇవి ఇలా ఉన్నాయేంటి అని అనుకున్నాను అనమాట. సో మీకు తెలుస్తుంది, మీలో కామెంట్ చేసి చెప్పండి తెలిసిన వాళ్ళు ఉంటే కనుక. నాకు తెలిసి రెండు బొబ్బర్లేనేమో, బొబ్బర్లో ఇలా రకాలు ఉంటాయేమో అని అనుకుంటున్నాను నేను. ఇవి కూడా పిల్లలు ఇష్టంగా తింటారండి ఏవైనా సరే, అంటే శనగలు కానీ బొబ్బర్లు కానీ పెసలు ఇటువంటివి నానబెట్టి ఉడకబెట్టిస్తే పిల్లలు ఇష్టంగా తింటారనమాట. అందుకని సో బొబ్బర్లు అయితే తెచ్చాను. ఇంకా మేము వచ్చే ప్రతిసారి కంపల్సరీ తెచ్చుకునేవి ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇవి కూడా తెచ్చుకుంటామండి. ప్రతిసారి ఏంటంటే నేను చూపించడం మర్చిపోతూ ఉంటాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాను కదా, మర్చిపోతూ ఉంటాను అనమాట. ఈసారి ఫ్రిడ్జ్లో పెట్టలేదు, బయటే ఉన్నాయి. ఇది మనం ట్రావెలింగ్లో తెచ్చుకుంటున్నప్పుడు కంపల్సరీ విధంగా ఎయిర్ టైట్ డబ్బాల్లో పెట్టుకుని తెచ్చుకోవాలండి. సో మనం కవర్లో పెట్టిన బ్యాగ్ కవర్లో పెట్టేసి బ్యాగ్లో పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా స్మెల్ వచ్చేస్తాయి. అందులోనూ మనం వచ్చేది ఏసీ కంపార్ట్మెంట్లో కాబట్టి సో ఏంట్రా బాబు వీళ్ళ దగ్గర ఇలాంటి కొంపు వస్తుంది అనుకుంటారు. సో అందుకని కంపల్సరీ ఇటువంటి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఇది మళ్ళీ రెండు మూడు కవర్లు పెట్టి అర్జున్ కవర్ చేస్తూ ఉంటారనమాట. ఈసారి ఏదో ఎండు చేప కొనిచ్చాడు మా అన్నయ్య. సో ఈ వీటి పేర్లు అవి నాకు తెలియదులేండి. అర్జున్కి బాగా ఇష్టం అనమాట ఎండు చేపలు, ఎండు రొయ్యలు, మెత్తళ్ళు ఇవన్నీ ఇష్టం. పెళ్ళికి ముందు నేను తినేదాన్ని కాదు, కానీ పెళ్ళి అయిన తర్వాత నాకు కూడా అలవాటు అయిపోయాయిలేండి. ఇవి ఏంటంటే మనం కూరగాయలతో పాటు వేసుకుంటే కూర టేస్టే మారిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది కూర అయితే. బీరకాయ కూర, వంకాయ కూరల్లో అట్లా కొన్ని ఎండు రొయ్యలు కానీ ఎండు చేపలు కానీ వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇవి మెత్తళ్ళండి. ఈ మెత్తళ్ళు మనం ఓన్లీ ఉల్లిపాయ వేసుకుని ఇగురు పెట్టుకున్న, కూరగాయల్లో వేసుకున్న చాలా బాగుంటాయి. మెత్తళ్ళు అయితే కంపల్సరీ తెచ్చుకుంటాను. సో రొయ్యలు అయితే తెచ్చుకోలేదండి, ఎండు రొయ్యలు ఆల్రెడీ ఉన్నాయి, అందుకే తెచ్చుకోలేదు. ఇంకా ఊరి నుంచి వచ్చేటప్పుడు ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇవి కూడా తెచ్చుకుంటాం. ఇంకా గోదావరి వాళ్ళకి ఈ ఎండు రొయ్యలు, ఎండు చేపలు, పచ్చళ్ళు ఇవంటే బాగా ఇష్టం అనమాట. మాకు కూరలు ఏమి లేకపోయినా పర్వాలేదండి, పచ్చళ్ళు తిని పచ్చళ్ళతో తినేసే రకం అనమాట మేము. ఇంకా పచ్చళ్ళు తర్వాత ఎక్కువగా ఇష్టంగా తినేది ఎండు రొయ్యలు, ఎండు చేపలు అనమాట. అందుకని ఇవి మాత్రం కంపల్సరీ తెచ్చుకుంటాం. ఇవి కూడా రేపు ఒకసారి ఎండలో పెట్టేసి మళ్ళీ బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పప్పులు ఏవైనా సరే మనం తెచ్చుకున్నవి ఏవైనా సరే ఒకసారి ఎండలో పెట్టుకుని మనం స్టోర్ చేసుకుంటే కనుక పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. సో అదే విధంగా ఈ ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇవన్నీ కూడా ఒకసారి ఎండలో పెట్టుకుంటే బాగుంటాయి.
ఇంక ఇక్కడ రొయ్యల పచ్చడి కూడా నేను ఒక గాజు సీసాలోకి అయితే తీసుకుంటున్నాను. ఈసారి రొయ్యల పచ్చడి తక్కువ తెచ్చుకున్నామండి. ఎప్పుడూ ఒక కేజీ కేజీన్నర అట్లా తెచ్చుకుంటాము. ఎందుకంటే పాలకొల్లులో ఎప్పుడూ తీసుకోలేదని చెప్పాను కదా, టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో ట్రై చేద్దాం ఒక హాఫ్ కేజీ అని తీసుకున్నాం అనమాట. మనం ట్రావెలింగ్లో పచ్చళ్ళు తెచ్చుకుంటున్నప్పుడు కొంచెం ఎక్కువ దూరం ట్రావెల్ చేయాలని అనుకున్నప్పుడు పచ్చళ్ళని మనం కొనుక్కున్న చోటే ప్యాక్ చేయమనాలండి. అంటే దూరంగా వెళ్తున్నాము, కొంచెం జర్నీ ఎక్కువ అంటే కనుక వాళ్ళు చక్కగా ఒక రెండు మూడు ప్యాకింగ్స్ థిక్ కవర్స్ వేసి ప్యాక్ చేస్తారు. మేము పచ్చళ్ళు ఏమైనా సరే అండి ఒక రెండు మూడు కవర్లలో ప్యాక్ చేయించుకుని అసలు ఎక్కడా లీక్ అవ్వకుండా అట్లా తెచ్చుకుంటాం అనమాట. ఊరు నుంచి ఆవకాయ పచ్చడి తెచ్చుకుంటున్నప్పుడు కూడా అంతే అనమాట. వాటిని స్పెషల్గా పాలకొల్లు తీసుకువెళ్ళి ప్యాక్ చేయిస్తారు. థిక్ కవర్స్ ఉంటాయి కదండి, సో వాటితో ఒక రెండు మూడు సార్లు రెండు మూడు కవర్లు పెట్టి ప్యాక్ చేస్తారనమాట, అసలు ఎక్కడ లీక్ అవ్వకుండా. ఈ రొయ్యల ఆవకాయ టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో అని తీసుకున్నాం కదండి. ఆల్రెడీ నేను టేస్ట్ చేశాను. అంటే ఈ వీడియో ఎడిటింగ్ చేస్తున్న టైంకి నేను టేస్ట్ చేశాను అనమాట. టేస్ట్ చాలా చాలా బాగుందండి. అంటే కొన్ని చోట్ల టేస్టింగ్ సాల్ట్ అవి వేసేస్తారు, బాగా పుల్లగా ఉండడం లేదంటే ఉప్పుగా ఉండటం ఇలా ఉంటాయి కదా, నిల్వ ఉండటం కోసం ఎక్కువగా టేస్టింగ్ సాల్ట్ అవి వాడతారు కదా, ఎలా ఉంటుంది అనుకున్నాను. కానీ ఇంట్లో చేసినట్టే ఉందండి. రొయ్యల ఫ్రై ఎలా ఉంటుంది ఇంచుమించు అలా ఉందన్నమాట. ఎక్కువ స్పైస్ కూడా లేదు, పిల్లలు కూడా ఇష్టంగా తింటున్నారు. ఇది పాలకొల్లులో నాకు ప్లేస్ సరిగా తెలియదు కానీ పాండురంగ రొయ్యల పచ్చడి అంటండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఎగ్జాక్ట్గా అంటే ఈ అడ్రస్ ఏంటి అనేది చూస్తాను. ఇది అర్జున్ వెళ్ళి తీసుకొచ్చారనమాట. అర్జున్ అన్నయ్య వెళ్ళి తీసుకొచ్చారు, అందుకని నాకు తెలీదు అడ్రస్ అదిని. బట్ బాగుందండి, పచ్చడి కూడా బాగుంది. అండ్ ఆయిల్ అవి కూడా సరిపడగా ఉన్నాయన్నమాట, మరీ ఎక్కువ ఆయిల్ అలా ఏం లేదు. సో పచ్చడి టేస్ట్ అయితే బాగుంది. ఇంక ఇక్కడ మజ్జిగ మిరపకాయలు అలాగే గుమ్మడి వడియాలు కూడా తెచ్చుకున్నాను. ఇవి నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా తెచ్చుకున్నాను, అయిపోయాయండి. అర్జున్కి మజ్జిగ మిరపకాయలు అంటే చాలా ఇష్టం, నాకైతే ఈ గుమ్మడి వడియాలంటే చాలా ఇష్టం. పప్పు పప్పుచారు ఉన్నప్పుడు ఫ్రై చేసుకుంటాం అనమాట. ఈ గుమ్మడి వడియాలతో నేను రైస్ కూడా తినేయగలను అనమాట, కూర లేకుండా, అంత ఇష్టం. రైస్లో కలుపుకొని తినడం అంటే చాలా ఇష్టం. అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కూడా గుమ్మడి వడియాలు అయిపోయాయండి. మా తోటి కోడలు అంటే మా చెల్లి మా ఇంట్లో ఉన్నాయక్క కొన్ని తీసుకెళ్ళు, నేను కావాలంటే తర్వా తర్వాత పెట్టుకుంటానులే అని ఇచ్చింది. ఇంక వీటితో పాటుగా తేగలు తెచ్చుకున్నాము, కారం పచ్చళ్ళు ఇంకా మిగిలినవన్నీ కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. రేపటి నుంచి నేను పెట్టే యూపీ వ్లాగ్స్ కూడా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. యూపీ వ్లాగ్స్ కూడా అంటే ఒక మంచి రెసిపీ లేదంటే ఒక మంచి మాట, ఒక మంచి స్టోరీ చెప్తూ ఉంటాను. అంటే యూపీ వ్లాగ్స్లో కంటెంట్ ఉంటుంది కానీ చూడడానికి ఇష్టపడరు, బట్ చూస్తూ ఉండండి. మంచి మంచి వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ ఇంకా ఈ వీడియోని లైక్ చేయడం, ఒక మంచి కామెంట్ పెట్టడం, వీడియోని హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు.
సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.